సర్లే ఇంకోపిక లేదు, ఏదో ఒకటి కానిచ్చేద్దాము అని ఎప్పుడైతే అనుకుంటానో కన్ఫామ్గా బోల్తా కొట్టేస్తాం అనమాట. ఎప్పుడైనా ఫ్రెండ్స్తో రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు జనరల్గా ముందు మెనూ చూస్తాం కదా, సో ఐటమ్స్ అన్ని ఒక టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ మహా అయితే ఒక టూ ఎయిటీ అలా ఉంటే ఓకే. లేదు త్రీ హండ్రెడ్ క్రాస్ అయ్యింది అంటే మాత్రం వెళ్ళి కూర్చున్నా కానీ అసలు ఏ మొహమాటం లేకుండా లేచేసి వేరే ఏదో ఒక రెస్టారెంట్ బడ్జెట్లో ఉండే చూసుకుని వెళ్ళిపోయే బ్యాచ్ అనమాట. నేను మా ఫ్రెండ్స్ని కూడా కన్విన్స్ చేసేస్తాను. నిన్న ఒక ఫ్రెండ్ని కలవడానికి అని చెప్పేసి బయటకు వెళ్ళామన్నమాట. సో ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి దగ్గరలో ఏదైనా రెస్టారెంట్ ఉందా అని చూస్తే ముందు మేము ఒకటి అనుకుని వెళ్ళాము. అప్పటికి వెళ్ళేసరికి అది ఇంకా టైం పట్టిద్ది అనేసరికి దగ్గరలో ఉన్న వేరే దానికి వెళ్ళామన్నమాట. సో ఆనంద బ్రహ్మ అని చెప్పేసి చూడటానికి రెస్టారెంట్ అయితే చాలా క్లాసీగా ఉంది. ఇంకా సాటర్డే అని చెప్పేసి మొత్తం వెజ్ చెప్పామన్నమాట. ఒకటి gongura pulao, mushroom biryani and paneer starter ఒకటి చెప్పాము. నేను అసలు మెన్యూలో ప్రైజ్లు ఎంత ఉన్నాయి అని చూడలేదు, వాచిపోయింది అనమాట. ఈ త్రీ ఐటమ్స్ లెవెన్ హండ్రెడ్ అయ్యింది ఎగ్జాక్ట్లీ. కాకపోతే టేస్ట్ బాగుంటే కొంచెమన్నా సాటిస్ఫై అయ్యేదాన్నేమో, అసలు మొత్తం ఏమీ బాగాలేదు. మళ్ళీ నా వీడియో చూసిన వాళ్ళు కన్ఫామ్గా నవ్వుకుంటారు ఎలాగో బాగాలేదనే చెప్తాను అనేసి, బట్ నిజంగానే బాగాలేదు.